మేము ఆ స్థాయిలో ఆలోచన చేయలేం. మేమంతా వెయ్యి మందిని సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వానికి కించిత్తు మాట మాట్లాడకుండా, ఒక్క డిపార్ట్మెంట్ని వేలెత్తి చూపించకుండా, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి. ఇప్పుడు కూల్చినటువంటి శిలాఫలకం డీసీ గోవిందరెడ్డి గారి పేరునుంది, ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ రోడ్లు వేశారు, ప్రభుత్వమే బస్సులు నడిపింది, విద్యుత్ ఇచ్చింది. ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయము. మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం. కానీ ఈ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి, ఇక్కడ జరుగుతున్నటువంటిది ఒకటి. మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము. కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది. సార్ అవి బాత్రూమ్స్ అండి, వందల మంది మగవాళ్ళలో ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్? మీరు ఆలోచన చేయండి సార్. ఎక్కడ రూములు ఉన్నాయి సార్? సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్, అందరికీ ఇవ్వగలుగుతారా? అది సాధ్యమవుతుందా? మీరు ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో, ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం అడగగలుగుతారా, ఇవ్వగలుగుతారా? ఆలోచన చేయండి సార్. ఎందుకంటే సార్ మీరు మీ మీలో చాలా మంది భక్తులు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు రావచ్చు, నా శిష్యులు రావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు, కుటుంబ సభ్యులు రావచ్చు. ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించండి
చెప్పండి చెప్పండి.
కాదు సార్. అంటే మీ మీ వృత్తి ధర్మం, నేను మిమ్మల్ని ఎవరిని తప్పుపట్టలా. మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు, మీ పై ఒత్తిడి మీకు ఉంటుంది, మీ మీ ధర్మం మీరు నిర్వర్తించాలి. కానీ ఆలోచన చేయండి, మానవీయ కోణంలో ఆలోచన చేయండి, మానవతా దృష్టితో ఆలోచన చేయండి. అటువంటి నిర్మాణములు దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన సార్, బట్టలు మార్చుకోవాలంటే, లఘు లఘు సంఖ్యకు వెళ్ళాలంటే, ఇది చేయాలంటే
పది రోజులు సార్, పది రోజులు పది రోజుల్లో పర్మిషన్ లేకపోతే మేము దగ్గరుండి కొట్టిస్తాం పోండి, మీతో పని లేదు, మీరు ఆఫీసులో ఉండండి,
ఇన్ని రోజులు సమయం ఇచ్చారు కదా, ఒక పది రోజులు పదహైదు రోజులు సమయం ఇవ్వండి.
మేము దగ్గరుండి కొట్టిస్తాం, మేము మేమే కొట్టిస్తాం మీకు.
మీ అధికారులతో మాట్లాడండి. అన్నీ మా చేతుల్లో ఉండవు, అన్నీ మీ చేతుల్లోనే ఉండవు, కొన్ని మీ చేతుల్లో ఉంటాయి.
పది రోజులు పది రోజులు లేకపోతే మేము కొట్టిస్తాం.
ఆలోచన చేయండి,
మా చేతకంతనాన్ని కాషాయం తీసేసి కాషాయం తీసేసి మేము కొట్టించి మా చేతకంతనానికి క్షమాపణ చెప్పి మేము కాషాయం తీసాం. పది రోజులు
ఆలోచన చేయండి
మా చేతకంతనాన్ని ఒప్పుకొని ఒప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పి మేము దగ్గర పడగొట్టించి కాషాయం తీసేసి వెళ్ళిపోతాం.
సార్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఈ స్వామీజీలకి వీళ్ళకి ఎవరికి వ్యవస్థతో సంబంధం లేదు సార్. ఈ వ్యవస్థతో సంబంధం లేదు.
ఆయన ఎవరో మాకు తెలియదు,
ఆయన మేము దర్శించకూడదు అని కూడా దర్శించలే.
మేము చూడలేదు. మేము
కానీ ఆ మహానుభావుని పేరుతో ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో.
మేము మతం మీద ఆర్ఎస్లో వందలాది అన్యమత ప్రార్థనా మందిరాలు.
మీరు చూస్తున్నారు, నేను చెప్పే పని మీకు తెలుసు. ఒక్క దాని మీద కూడా దాడి జరగకుండా వందల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యి
ఆపండి, ఆపండి సార్, ఆపు, ఆపండి.
అన్యాక్రాంతం అయి ఉంటే.